Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Scheduled caste, scheduled tribes రిజర్వేషన్లకు సంబంధించి భారత సుప్రీంకోర్టు నిన్న కీలక వ్యాఖ్యలు చేసింది. అట్లాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్కి వంద శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చేసిన ఉమ్మడి ఏపీ ప్రభుత్వ జీవో ఒకదానిని సుప్రీంకోర్టు నిన్న రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది. ఈ రెండు అంశాలని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ముందుగా రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు గమనిస్తే, సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీల జాబితాలో ఉన్న కులాల్లో సంపన్నులు, అభివృద్ధి చెందిన కులాలకే రిజర్వేషన్ ఫలాలు అందుతాయని అందుతున్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అట్లాగే అదే జాబితాలో, అంటే ఎస్సీ ఎస్టీల జాబితాలోనే ఉన్న మిగతా పేద వర్గాలకు రిజర్వేషన్ ఫలాలు అందడం లేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సో ఈ నేపథ్యంలోనే సామాజిక పరిస్థితులు, ప్రస్తుతం రిజర్వేషన్లు అనుభవిస్తున్న వారి ఆర్థిక స్థితికి అనుగుణంగా రిజర్వేషన్ కులాల జాబితాలు మార్చాల్సిన అవసరం ఉంది అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంటే ఇప్పటివరకు ఏ ఏ కులాలైతే ఏ ఏ కులాల జాబితాను అనుసరించి అయితే రిజర్వేషన్లు కల్పిస్తున్నారో, అది ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, ఆ కులాల జాబితాను మార్చాల్సిన అవసరం ఉంది అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సో ఎస్సీ ఎస్టీల జాబితాను ఎవరు రూపొందిస్తారు అనే విషయాన్ని ఒకసారి చూస్తే, భారత రాజ్యాంగము ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ ఆ రెండు వర్డ్స్ని డిఫైన్ చేయలేదు, నిర్వచించలేదు. షెడ్యూల్డ్ క్యాస్ట్స్ని గుర్తించే విధానాన్ని, ఆ ప్రక్రియని రాజ్యాంగ నిర్మాతలు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో స్పష్టం చేశారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఒక రాష్ట్రంలో లేదా కేంద్రపాలిత ప్రాంతాలలోని కులాలని, జాతులని, తెగలని ఆ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఎస్సీలుగా గుర్తిస్తూ నోటిఫికేషన్ జారీ చేసే అధికారము భారత రాష్ట్రపతికి ఉంది. సో రాష్ట్రాల విషయాలలోనైతే రాష్ట్రపతి governor ని సంప్రదించాల్సి సంప్రదించిన తర్వాత ఈ నోటిఫికేషన్ను జారీ చేయాల్సి ఉంటుంది. అట్లాగే రాష్ట్రపతి గుర్తించిన జాబితాలో రాష్ట్రపతి ఏ వర్గాలనైతే ఎస్సీలుగా గుర్తిస్తారో ఆ జాబితాలో మార్పులు కానీ చేర్పులు కానీ చేసే అధికారం కేవలం భారత పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఇక షెడ్యూల్డ్ తెగల విషయానికి వస్తే article three forty two scheduled తెగలను గుర్తించే ప్రక్రియను వివరిస్తుంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం ఒక రాష్ట్రంలోని లేదా కేంద్రపాలిత ప్రాంతంలోని కులాలని, జాతులని, తెగలని ఆ రాష్ట్రానికి సంబంధించినంత వరకు షెడ్యూల్ తెగలుగా గుర్తిస్తూ నోటిఫికేషన్ జారీ జారీ చేసే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది.
రాష్ట్రాల విషయంలోనైతే రాష్ట్రపతి governor ని సంప్రదించాల్సి ఉంటుంది. రాష్ట్రపతి గుర్తించిన జాబితాలో మార్పులు కానీ చేర్పులు కానీ చేసే అధికారం కేవలం భారత పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సరే, ఏ నేపథ్యంలో చేసింది అంటే Chebrolu Leela Prasadarao and others versus State of Andhra Pradesh and others ఈ కేసు విచారణలో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇప్పుడు చూద్దాం. Chebrolu Leela Prasadarao and others versus State of Andhra Pradesh and others ఈ కేసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. ఈ కేసును విచారిస్తున్నప్పుడు నిన్న సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులున్న ధర్మాసనం అభిప్రాయం ప్రకారం షెడ్యూల్డ్ ఏరియాల్లో వంద శాతం పోస్టులని ఎస్టీలకే రిజర్వ్ చేయడం రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీం ధర్మాసనం అభిప్రాయపడ్డది. సో ఈ కేసు బ్యాక్గ్రౌండ్కి ఒకసారి వస్తే, రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్న టీచర్ ఉద్యోగ నియామకాలలో వంద శాతం పోస్టులని షెడ్యూల్ తెగలకే రిజర్వ్ చేస్తూ ఒక జీవో తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వ జీవోని సవాల్ చేస్తూ కోర్టులో అప్పట్లో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ విచారణలో భాగంగానే సుప్రీంకోర్టు వంద శాతం పోస్టులని ఎస్టీలకు రిజర్వ్ చేయడం రాజ్యాంగ విరుద్ధమని అభిప్రాయపడ్డది. సో సో వంద శాతం రిజర్వేషన్లు ఎస్టీలకే కల్పించడం అనేది రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారుకు విరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆర్టికల్ పద్నాలుగు చట్టం ముందు అందరూ సమానులే అని స్పష్టం చేస్తుంది. ఆర్టికల్ పదిహేను మతము, జాతి, కులము, లింగము, జన్మస్థలం ఆధారంగా చూపించే వివక్షతని నిషేధిస్తుంది. అట్లాగే ఆర్టికల్ పదహారు ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాల గురించి ప్రస్తావిస్తుంది. ఇక ఒకే వర్గానికి ఇలా వంద శాతం రిజర్వేషన్లు కట్టబెట్టడాన్ని సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసులో విధించిన యాభై శాతం గరిష్ట పరిమితికి ఇది వ్యతిరేకంగా పేర్కొంది. అంటే సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసులో ఒక స్పష్టం చేసింది ఏంటంటే సుప్ రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదు అని చెప్పింది. సో ఇప్పుడు ఇలా వంద శాతం రిజర్వేషన్లు కల్పించడం అనేది సుప్రీంకోర్టు విధించిన సీలింగ్కి, ఆ గరిష్ట పరిమితికి వ్యతిరేకమని నిన్నటి కేసులో సుప్రీం స్పష్టం చేసింది. నెక్స్ట్, షెడ్యూల్డ్ ఏరియాల్లో వంద శాతం పోస్టులు రిజర్వ్ చేయడం వల్ల, అంటే వంద శాతం పోస్టులు ఎస్టీలకే రిజర్వ్ చేయడం వల్ల అక్కడున్న ఎస్సీ, బీసీ వంటి ఇతర వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ ప్రయోజనాలు అందకుండా చేశారని సుప్రీం అభిప్రాయపడింది. అంతేకాకుండా article three seventy one D ప్రకారం, article three seventy one D అనేది మీలో చాలామందికి తెలుసు, ఇది తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆర్టికల్. The ఈ ఆర్టికల్ ప్రకారమే రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో జోనల్ వ్యవస్థ ఏర్పడింది. సో ఇప్పుడు కొన్ని ప్రాంతాలు షెడ్యూల్డ్ ఏరియాల్లో వంద శాతం పోస్టులు ఎస్టీలకే రిజర్వ్ చేయడం వల్ల అక్కడున్న స్థానికులు అక్కడున్న స్థానికులు అక్కడున్న ఉపాధ్యాయ పోస్టులకు అనర్హులవుతున్నారు. ఎందుకంటే వంద శాతం పోస్టులు ఎస్టీలకే రిజర్వ్ చేయడం అనే కారణం వల్ల మిగతా B C open category and S C category అభ్యర్థులు అక్కడున్న టీచర్ ఉద్యోగాలకు అనర్హులవుతున్నారు. At the same time zonal వ్యవస్థ వల్ల వాళ్ళు పక్క జోన్లు అంటే వాళ్ళ వాళ్ళ స్థానికేతర ప్రాంతంలో వాళ్ళు నాన్ రిజర్వ్డ్ కేటగిరీగా పరిగణించబడుతున్నారు. నేపథ్యంలోనే సుప్రీం అభిప్రాయపడ్డది ఏంటంటే article three seventy one D ప్రకారం వాళ్ళు మిగిలిన ఏరియాల్లో కూడా రిజర్వేషన్లు పొందలేకుండా పోతున్నారని సుప్రీం అభిప్రాయపడ్డది. ఇది నిన్నటి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. అట్లాగే Chebrolu Leela Prasadarao and others versus State of Andhra Pradesh and అదర్స్కి సంబంధించిన కేసు వివరాలు. Thank you. Thanks for watching.